నువ్వు నీ కష్టం నాకు తెలుసు కాబట్టి వదిలేసి పోనని చెప్తాను, అర్థమైందా? నేను కూడా పొద్దు నుంచి సాయంత్రం ఇంకా సేద్యం చేసినా, కూలి చేసినా, ఎన్ని కష్టాలు పడినా తల్లి. ఆ కష్టం ఏమో నాకు తెలియదు, సరేనా?
మా మీ అందరికి మళ్ళా కోరుకుంటా ఉండా, జగనన్న ఏం మాట చెప్తే అది ఎంత కష్టమన్నా మీ ఇంటికి చేరుస్తాడు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక వెయ్యి అబద్ధాలు చెప్తాడు. నమ్మిండారంటే మీ గొంతు మీరు కోసుకున్నట్లు.
మీ ఇంటికి వస్తారు ఇప్పుడు ఎత్తుకొని.
మీరు కొంచెం వెనకాల కూర్చోనా? నా గడ్డి అట్లా ఎత్తుకెళ్ళిపోనా, అటుకెళ్ళిపోనా. నా కొంచెం ఇటురానా. మీరంతా పెట్టుకోండి తలలో. జై జగన్, జై జగన్, జై జగన్.
పర్వాలేదు, ఈ కుంట్లో నీళ్ళు ఉన్నాయి ఇంకా.
అందరూ రాండి, తినేసి పోదురు.
నే- నేనేమన్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఓటేయమని అడుగుతా ఉన్నాం మేము. మీరు గుర్తుపెట్టుకోండి, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి జరిగిందా లేదా మీకు? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అనేక అబద్ధాలు చెప్తున్నాడు.
గట్టిగా చెప్పాలా?
సిలిండర్ ఫ్రీగా ఇస్తాను,
మైక్ పెట్టు,
మళ్ళీ
మైక్ లే ఎమ్మెల్యే
నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తాను అని. చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై పద్నాలుగులో ఇట్లే చెప్తే మనం అందరూ ఓట్లు వేసి ఆయన ముఖ్యమంత్రి చేసినాం. అప్పుడు
ఆరునూరు హామీలు ఇచ్చింది. అప్పుడు
ఇచ్చిన హామీలు ఒకటైనా నెరవేర్చినాడు అక్క?
చెప్పండి.
లేదు,
లేదు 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 లేదు.
కేవలం కేవలం ఎలక్షన్ కోసము మహిళలందరినీ ఎట్లా మోసం చేస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు. ఇప్పుడు మీకు ఆశ ఉంటుంది, ఏమి అంటే ఏదో చేస్తాడేమో, పోతే పోనీ ఓటే కదా వేసేద్దామని. ఓటు కన్నా మనం వేస్తే అట్లా ఆశపడి మన కొంప మనమే ముంచుకున్నట్లు. నిజమా కదా? దానికి ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, రెండు వేల పద్నాలుగులో అలివి కాని హామీలు ఆరునూరు ఇచ్చినాడు. అవి ఏమేమి నేను ఒకసారి చెప్తా మీకు అందరికీ.
మా అంతా అది క్లీన్గా వినండి.
డో ఇదో మీకు అందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పినాడు కదా. డ్వాక్రా గ్రూపుల్లో ఎవరికైనా రుణమాఫీ చేసినాడా?
చేయలే.
ఆ అప్పు మన ఐదు సంవత్సరాలు జగనన్న తీర్చినాడు.
ఇరవై ఐదు వేల కోట్లు.
నిజమా కదా?
తీర్చినాడు.
క్లాప్స్ కొట్టండి అమ్మా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అప్పుడు చెప్పినటువంటి మాట నడుచుకోవాలంటే మీ గ్రూపులు అప్పు అయిందా?
పోనీ పోయి వస్తానమ్మా.
ఉద్యోగం ఇస్తామన్నా ఎంతమంది ఉన్నారు మీకు బిడ్డలు? యా బిడ్డకైనా ఉద్యోగం ఇచ్చినాడా?
లేదు లేదు లేదు, చెప్తా
చెప్పినాడా? రైతు రుణమాఫీ అని చెప్పా. మనమంతా రైతులే కదా, ఎవరికన్నా రైతు రుణమాఫీ చేసినాడా? చేసినాడా పెద్దమ్మా?
చేయలేదు.
లేదు కదా.
మళ్ళీ ఇంటికి వస్తాయి.
మళ్ళీ ఇంకా పెద్ద తమాషా ఏమి అంటే, చూసి ఏమైంది నీ చైన్ ఏమయ్యా, ఎలా పూసలు దండేసుకున్నావు అని అడిగా. కుదువు పెట్టేసినాం మేము అని చెప్పి ఎవరో మీటింగ్ లో పెద్ద ఆయమ్మ, కుదువు పెట్టేసినాం స్వామి, అందుకే నేను పూసలు దండ వేసుకున్నాను.
అందరికి బంగారు
బాబు వస్తే నువ్వు కుదువు పెట్టిన బంగారు నీ ఇంటికి వస్తుంది అని చెప్పి నీ బీరువాలో తెచ్చి పెడతామని చెప్పా. చెప్పినాడు కదా.
చెప్పా.
ఎంతమంది ఇంటికి బంగారు కుదువు పెట్టిన బంగారు బీరువాళ్ళకి వచ్చింది తల్లి? అప్పుడు వచ్చిందా?
రాలేదు.
ఆ ఇట్లే ఉంటాయి చంద్రబాబు మాటలు, గుర్తుపెట్టుకోండి. జగనన్న ఈరోజు ఏం చెప్తున్నాడు? వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినాడు, సచివాలయాలు కట్టించినాడు. ఈ పొద్దు మీరు మీరు ఎవరి దాకా నాయకుల దగ్గర కూడా పోయే పనిలే, ఎమ్మెల్యే దాకా పోయే పనిలే, ఎంపీపీ దాకా పోయే పనిలే, సర్పంచ్ దాకా పోయే పనిలే, నేరుగా మీ ఇంటికి ఒక మనిషిని పెట్టినాడు జగనన్న.
పెట్టినాడు.
వాలంటీర్ని పెట్టి నీకు అమ్మఒడి రావాలన్నా వాళ్ళే రాసుకొని పోయి నీకు అమ్మఒడి వేపిస్తున్నాడు, ఆసరా రావాలన్నా ఆసరా వేపిస్తున్నాడు. ఈరోజు రైతులకి క్రాప్లో విషయంలో కానీ, క్రాప్ డ్యామేజ్ అయినా ఇంకోటి ఇంకోటి ఏమైనా కానీ రైతు భరోసా ఈడే పెట్టి వాళ్ళు మీ ఇంటికి పంపిస్తున్నాడా లేదా?
పంపిస్తానులప్ప.
అన్నీ చేస్తా ఉన్నాడు. ఈరోజు జగన్ అన్న ఏం చెప్పినాడు? నీకు మంచి జరిగింటే, మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటు వేయని అడుగుతున్నాడు. న్యాయమేనా కాదా?
న్యాయమే.
చంద్రబాబు ఏం చెప్తున్నాడు? అబద్ధాలు చెప్తున్నాడు, మీకు అది చేస్తా ఇది చేస్తా అని. ఓటు వేసుకొని హైదరాబాద్ చేరుకుపోతే మళ్ళీ ఐదేళ్ళు మన పక్క తిరిగి కూడా చూడు, గుర్తుపెట్టుకోండి.
చూడు.
కాబట్టి మనకు జగనన్న కరోనాలో ఎప్పుడైనా వచ్చినాడా ఈ పక్క?
కరోనాలో ఏం చేసి
పోనీ ఎప్పుడైనా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఇంకా ఒక మాట, లో నాకు ఓటేసి గెలిపిస్తారు కదా, నేను ఎమ్మెల్యే అవుతుంది కదా, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, ప్రతి ఇంటికి ఎండ్లో మీ ఇంటి దాకా వచ్చాను లేదు నేను ఎమ్మెల్యేగా వచ్చి, అమ్మా నేను ఎమ్మెల్యే వచ్చినాను, మీకేమైనా సమస్య ఉంటే చెప్పండి అని అడిగినానా లేదా?
వచ్చినావు వచ్చినా వచ్చినావు మాల కదా వేసుకోండి
ఇంటింటికి రెండు సార్లు వచ్చిన. అంతకుముందు నాకన్నా ముందు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండరు ఉండరా లేదా?
ఉండ్రి ఉండ్రి
ఎవరైనా ఓటు వేసుకొని పోతే తిరిగి మీ ఇంటి దాకా వచ్చినారా?
ఎవరు రాలేదు సార్.
మళ్ళీ ఎలక్షన్ వచ్చేంత వరకు మీ అతేమి గతేమి అని కూడా చూసేవాళ్ళు లేదు, గుర్తుపెట్టుకోండి. నన్ను అడగరా?
అన్నీ అడుగుతారు కదా.
కానీ కానీ చేసి పెట్టాము.
ఇప్పుడు నిన్ను గెలిపిస్తాం కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నాం కదా.
అడిగినా చేయాల అనే ఉద్దేశం ఉంది కాబట్టి వచ్చినాం.
ఇప్పుడు నేను వచ్చింది అడిగింది ఏదైనా, ఇప్పుడు నువ్వు కష్టంలో ఉంటే నువ్వు నాకు ఓటేసి గెలిపించినావు, నీకు కష్టమున్నా సమస్య ఉన్నా తీర్చాల్సిన బాధ్యత ఎవరిది? మాది, ప్రభుత్వంది.
నీదే.
కాబట్టి ఇంటింటికి ఎంత కష్టమైనా నేను ఎమ్మెల్యే అయిపోయినానని చెప్పి ఇంట్లో కూర్చోలేదు కదా, ఇంటింటికి వచ్చినా కదా. ముందున్న ఎమ్మెల్యేలు ఎందుకు రాలేదు?
మరి
ఆ ఇదే దీన్ని మీరు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలక్షన్ కోసం వస్తా ఉన్నారు, రేపు వాళ్ళ డబ్బులు బాగా సంపాదించినారు, వాళ్ళు మాకన్నా ఎక్కువ ఓటుకు ఐదు వేలు కూడా ఇస్తారు, తీసుకోండి. కానీ మీరు ఓటు వేయాల్సింది ఎవరికి?
ఫ్యాన్ గుర్తుకే.
అది గుర్తుపెట్టుకో.
జగనన్న ఒక్కడు గెలిస్తే అన్ని పథకాలు మీ ఇంటి దగ్గరికి వస్తాయి.
అన్నిటికంటే.